వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశాన్ని రెవెన్యూ డే సందర్భంగా మనం అసోసియేషన్ పక్షాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ముందుగా వేదిక మీదకి నా ఎక్స్ రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా పెన్షన్స్ అధ్యక్షులు మన సీనియర్ కామ్రేడ్ జగన్మోహన్ రావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏలూరు తహసీల్దార్ గారు గాయత్రి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కోరుతున్నాం. ఇంకా మన మన వాళ్ళందరూ కూడా మిగిలిన వచ్చి జాయిన్ అవుతారు. ఈ కార్యక్రమాన్ని ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. అందరూ కూడా మీరు కింద స్థాయిలో ఏ విధంగా పనిచేస్తున్నారో ఆ కష్టం విలువ మనకు తెలుసు. ఒక ఆదివారం ఉండదు, ఒక సెలవు రోజు ఉండదు, ఒక పండుగ ఉండదు. ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అవునా ఏదైనా కూడా మనం ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. ఆ కష్టానికి గుర్తింపు అంటే రేపటి నుంచి కూడా మనం చేసే సేవలన్నీ కూడా రేపటి నుంచి అవన్నీ కూడా ఫోటోలు తీసి రేపు జరిగే కార్యక్రమాలు కూడా అట్లా డిస్ప్లే చేసి ఎవరైతే మంచి కార్యక్రమాలు మండలాల్లో చేశారో వాళ్ళని గుర్తించి వాళ్ళకు కూడా సర్టిఫికేట్లు ఇవ్వడం కానీ, వాళ్ళకి ప్రశంసా పత్రాల ద్వారా వాళ్ళని సన్మానించడం, మనకి ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి ఏ విధంగా ఇస్తారో అలా రెవెన్యూ డేలో కూడా వాళ్ళందరినీ కూడా గౌరవించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున జిఓఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి ద్వారా ఈ గత ప్రభుత్వం ఏదైతే ఉందో రెవెన్యూ ఈ రోజుని ఇరవయో తారీఖుని రెవెన్యూ డేగా గుర్తిస్తూ మనకి ఆ రోజు సర్క్యులర్ ఇచ్చింది. అప్పటి నుంచి ఈ ప్రభుత్వం కూడా అన్ని తహసీల్దార్ కార్యాలయంలో చేయమని సర్క్యులర్ ఇవ్వడం కూడా జరిగింది. ఒక మంచి పండుగ వాతావరణం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రెవెన్యూ డేని ఘనంగా నిర్వహించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు లక్షల రూపాయల బడ్జెట్ను కూడా కేటాయించింది. అసలు ఏ డిపార్ట్మెంట్కి కూడా ఎవరు. అదేవిధంగా ప్రతి జిల్లాకు కూడా కలెక్టర్లకు ఇచ్చారు. రెండేసి లక్షల రూపాయలు బడ్జెట్ కూడా ఈ రెవెన్యూ డేని చేయమని కూడా కేటాయించినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రెవెన్యూ అసోసియేషన్ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మేము పిలిచిన వెంటనే అందరూ వచ్చి చక్కగా వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ మళ్ళీ నేను మాట్లాడతాను. ఇప్పుడు ఎవరైతే అతిథులు వచ్చారో వాళ్ళందరినీ కూడా రెండు నిమిషాలు.
సెక్రటరీ ప్రెసిడెంట్ గారికి, రమేష్ గారికి, ప్రమోద్ గారికి, మిగతా అధికారులందరికీ, అలాగే మా తోటి రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు.
అందరికీ కూడా నమస్కారం. అలాగే సభకు వచ్చినటువంటి వారి మీరందరికీ కూడాను నమస్కారం.
మన రెవెన్యూ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈరోజు రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనకి రెవెన్యూ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన డిపార్ట్మెంట్ అండి. మన అన్ని డిపార్ట్మెంట్లోకి ప్రజలందరికీ మనం చాలా దగ్గరగా ఉండి మనం వాళ్ళకి కోరిన అన్నీ కూడా మనం అందించేది మన రెవెన్యూ డిపార్ట్మెంటే. వాళ్ళు పుట్టిన కాడి నుంచి చనిపోయేదాకా ఎటువంటి సర్టిఫికేట్ అయినా మనం ఇష్యూ చేసేది మన రెవెన్యూ డిపార్ట్మెంటే. కాబట్టి ప్రజలతో చాలా దగ్గరగా అనుస అనుబంధం ఉన్న డిపార్ట్మెంట్ కాబట్టి మనకి రెవెన్యూ డే అనేది మనం చేసుకోవాల్సిన సెలబ్రేషన్స్ చాలా ముఖ్యమైనది. కాబట్టి అందరికీ కూడా ఈరోజు రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
సర్వీసులో ఉన్నవారికి, మా అసోసియేషన్ మిత్రులందరూ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తాను. ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి ముఖ్యంగా. ఒకటి, రెవెన్యూ ప్రాశస్త్యం, రెవెన్యూ ఉద్యోగుల ఘనత, మనం అందించేటువంటి సేవల గురించి ప్రజలకి తెలియపరచాలనేటువంటిది ముఖ్య ఉద్దేశం. ఇది అటువంటి సంస్కరణలో భాగంగా ఈ కంప్యూటర్ యుగం రావడం, తర్వాత ఏం చేసామో తెలీదు, ఏం జరిగిందో కూడా తెలియదు. ఎందుకంటే మెయింటెనెన్స్ ఆఫ్ స్టాక్ వేస్ అనేటువంటిది రెవెన్యూ భవితికి మార్గదర్శకం. ఆ ప్రక్రియ ఎప్పుడైతే కుంటుపడిందో చాలామందికి చాలా విషయాలు గతాలో తెలిసేటువంటి పరిస్థితి లేదు.
ఉద్యోగులందరికీ ప్రత్యేకంగా రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనం మనకున్నటువంటి ప్రభుత్వ శాఖలన్నింటిలో రెవెన్యూ అనేది చాలా విలువైందని, చాలా కష్టాలతో కూడుకున్న జాబ్ అని, సమాజంలో కూడా ఆ, చాలా విలువైన సర్టిఫికేట్స్.
సో ప్రజలకి సేవ చేయడంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా ముందుగా ఉంటుంది. అది ఏ విషయమైనా, ఫ్లడ్స్ అయినా, ఎమర్జెన్సీ వచ్చినా, ఎలక్షన్ అయినా, ఏదైనా. రెండు.
రెవెన్యూ సోదరి సోదరిమణులందరికీ రెవెన్యూ డే శుభాకాంక్షలు మరియు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు అందరికీ మీకు ట్రైనింగ్ ఇప్పించాలి. ఎందుచేతంటే ఈరోజు గ్రామాల్లో అడంగల్స్ ఉన్నాయి. ఒక్కొక్క అడంగల్లో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా రాస్తున్నారు. ఉదాహరణకి భూమి స్వభావం అంటున్నారు. ఒక ఆయన మెరకని రాస్తున్నాడు, ఒక ఆయన మెట్ట రాస్తున్నాడు, ఒక ఆయన జిరాయితీ అని రాస్తున్నారు. ఒక గ్రామంలో ఒక గ్రామంలో అయితే పట్టాదాటని రాస్తున్నారు. దానివలన మనకేంటంటే చూసే వాళ్ళకి కొద్దిగా ఎబ్బెట్టుగా ఉంటుంది. కొన్ని దయ దయచేసి అలాంటి కొన్ని కరెక్ట్ విషయాలు. అదేవిధంగా నేను ఈ మధ్య
గవర్నమెంటే మనకి జీవో ఇవ్వడం జరిగింది. దానికి మనం అందరం గర్వపడాలండి. ఎందుకంటే మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి మనకి మనం మనం చెప్పుకోక్కర్లేదు. ఎందుకంటే అందరూ దాంట్లో పనిచేసే వాళ్ళమే. గ్రామ స్థాయి నుంచి మామూలుగా ఇంకా నిద్రపోవడానికి కూడా చాలా సందర్భాల్లో నిద్రపోని కూడా ఉన్నాయి. అలాగా పని చేసుకుంటూనే పోతాం. మన డిపార్ట్మెంట్ మనకు తెలుసు. కాకపోతే ఈ పర్టికులర్గా రెవెన్యూ డే ఈసారి ఏంటంటే గవర్నమెంట్ ప్రతి గ్రౌండ్ లెవెల్లో కూడా వెళ్ళాలని చెప్పి ప్రతి తహసీల్దార్ కార్యంలో, ఆర్డీఓ కార్యంలో, ఇంక్లూడింగ్ జిల్లా కార్యంలో కూడా కలెక్టర్ గారు కూడా ఇన్వాల్వ్ చేసి ఈ రెవెన్యూ డేని జరుపుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
మొట్టమొదట ఈ పేపర్లు నడిపేటువంటి టైంలో మేము జాయిన్ అయ్యాం. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో జాయిన్ అయ్యాం మన బ్యాచ్. అప్పుడు అప్పటికి ఇప్పటికి చాలా రిఫార్మ్స్ జరిగినాయి. ఇవన్నీ కూడా మా టెన్యూర్లోనే, అంటే మేము జాయిన్ అయిన కాడి నుంచి మేము రిటైర్మెంట్ మధ్యలో చాలా వరకు మార్పులు వచ్చినాయి. ఒకప్పుడు పేపర్ మీద నడిచేటువంటి వ్యవస్థనే ఈ కంప్యూటరైజేషన్ చేయటం, ల్యాండ్ రికార్డ్స్ అన్నీ కంప్యూటరైజ్ చేయటం, అలాగే ఈ వచ్చినటువంటి ఓల్డ్ రెవెన్యూ పీపుల్కి కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల అరకొరగా అంటే ఒక వారం రోజులు ట్రైనింగ్ అది ఇచ్చి వీళ్ళకి.
మనందరం కలుసుకోవడానికి, ఒకళ్ళ మొఖాలు ఒకళ్ళు చూసుకొని సంతోషించడానికి ఇది ఒక మంచి దినం ఏర్పరిచారు మనకి. ఇదే రెవెన్యూ డే.
ఈరోజు రెవెన్యూ డే శుభాకాంక్షలు మన రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ మరోసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన.
Happy revenue day, happy revenue day, happy happy revenue day. Revenue ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
షుగర్ లేని పెట్టు. డిఆర్ఓ గారికి, అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఉన్న బీఆర్ఏ నుంచి డిప్యూటీ కలెక్టర్ అందరికీ కూడా, ప్రతి రెవెన్యూ ఉద్యోగి కూడా రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ ఏలూరు జిల్లా పక్షాన అందరికీ కూడా రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అసలు ఈ రెవెన్యూ డే అనేది ఏ విధంగా ఏర్పడిందంటే, మన రాచరికం నుండి కూడా రెవెన్యూ పాలన ఉండేది. కానీ బ్రిటిష్ పాలన పాలనలో ఇరవై ఆరు పదిహేడు వందల ఎనభై ఆరో సంవత్సరంలో మన ఏదైతే ఉందో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ యాక్ట్ని చట్టం కింద చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా గత రెండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అప్పటి నుంచి కూడా రెవెన్యూ పాలన కింద ఈఆర్ఎస్ స్థాయి నుంచి డిప్యూటీ కలెక్టర్ వరకు కూడా నిరంతరం ఇరవై నాలుగు గంటలు కూడా ఒక బోర్డర్లో ఒక సైనికుడి వలె వాళ్ళ ప్రాణాలు పలంగా పెట్టి కూడా వాళ్ళ కుటుంబాలు కూడా పక్కన పెట్టి దూరం పెట్టి రాత్రనక పగలనక సెలవులు లేకుండా కూడా రెవెన్యూ ఉద్యోగులు నిరంతరం కృషి చేసి ప్రజలకు సేవలు చేయడంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందుంటుంది. దానిలో భాగంగా ఏదైతే బోర్డ్ ఆఫ్ రెవెన్యూ డే ఇరవై ఆరు పంతొమ్మిది వందల పదిహేడు వందల ఎనభై ఆరులో ఏర్పడిందో ఆ డేట్ని రెవెన్యూ డేగా ఇవ్వమని మన రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వరరావు గారు ఎంతో కృషి చేస్తే గత ప్రభుత్వంలో మనకి జిఓ ఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి ద్వారా రెవెన్యూ సర్వీసెస్ టూ ద్వారా
నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున జిఓఎంఎస్ ఎనభై ఒకటి ఇచ్చి రెవెన్యూ ఈ ఇరవై ఆరో తారీఖున జూన్ ఇరవైన రెవెన్యూ డేగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు వారిని నిజంగా ఎప్పుడూ కూడా ఏ ఏ ఏ ఏ డే చేసుకోవడానికి కూడా ఎవరికి బడ్జెట్ ఇచ్చారు గారు, కానీ మా రెవెన్యూ డే ఏర్పాటు చేసుకోవడానికి యాభై ఆరు లక్షల రూపాయలు బడ్జెట్ కేటా- కేటాయించినందుకు, అదేవిధంగా ప్రతి జిల్లా కూడా రెండు లక్షల రూపాయలు రెవెన్యూ డే సెలబ్రేషన్స్కి కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రెవెన్యూ అసోసియేషన్ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాం. అంతేకాకుండా మన ఏదైతే అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ శాఖ మంత్రులు ఉన్నారో వారు కూడా, అదేవిధంగా విజయలక్ష్మి గారు సిసిఎల్ఏ మేడం గారు ఉన్నారో.
సైడ్కి ఉండేనా?